sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ sai సచ్చరిత తనను ఆశ్రయించినటువంటి భక్తుడి యొక్క జీవన గమ్యాన్ని, లక్ష్యాలను నిర్దేశిస్తుంది. అంతేకాదు, సద్గురువు యొక్క సాహచర్యము నీకు ఏ ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. అంతేకాదు, సచ్చరితను ఆశ్రయించిన తర్వాత నీ జీవితాన్ని తరింపచేసేటువంటి ఏ విషయాన్ని సచ్చరిత నీకు అనుగ్రహిస్తుంది. ఇవి చాలా ప్రధానమైనటువంటి విషయాలు. మనిషి తనను తాను తెలుసుకోనన్ని రోజులు కూడా గమ్యాన్ని చేరుకోలేడు. గమ్యం లేనటువంటి, లక్ష్యం లేనటువంటి జీవుడికి జ్ఞానం లభించడం అనేటువంటిది దుర్లభం. ఎవరైతే లక్ష్యం వైపు ప్రయాణిస్తారో వారు మాత్రమే జ్ఞానాన్ని సంపాదిస్తారు. గమ్యం తెలిసినటువంటి వారు మాత్రమే జ్ఞాని అనేటువంటి విషయాన్ని శ్రీ sai సచ్చరిత మనకు చాలా స్పష్టంగా చెప్తుంది. సచ్చరితలో ఉన్నటువంటి ముప్పై రెండో అధ్యాయము నీ గమ్యమేమిటి, సద్గురువు వద్ద నువ్వు ఎలా ఉండాలి అనేటువంటిది అది నిర్దేశిస్తుంది. సచ్చరితలో కేవలం ముప్పై రెండో అధ్యాయం మాత్రమే కాదు, మొదటి అధ్యాయం నుంచి యాభై మూడు అధ్యాయాలు నీ జీవిత పరిణామ క్రమంలో నువ్వు ఎలా ఉండాలనేటువంటి చెప్తుంది. అంతేకాదు, నీ జీవిత పరిణామ క్రమంలో సద్గురువు ఆయా దశల్లో నీకు ఏ విధంగా తోడ్పడతాడనేటువంటి విషయాన్ని శ్రీ sai సచ్చరిత తెలియజేస్తుంది. మొదటి అధ్యాయం సద్గురువును నువ్వు ఏమీ అడగకపోయినా నీ శ్రేయస్సు కోసం సద్గురువు ఏ విధంగా నిత్యం పిండి విసిరి నీకు రక్షణ వలయంలాగా ఏ విధంగా నీకు ఏ ఆపద రాకుండా నీ చుట్టూ ఎప్పుడూ రక్షణ వలయాన్ని ఆయన గీస్తూనే ఉంటారనేటువంటి సత్యాన్ని మొదటి అధ్యాయం తెలియజేస్తుంది. తర్వాత రెండో అధ్యాయము భక్తుడి యొక్క కర్తవ్యాన్ని బోధిస్తుంది. సద్గురువు వద్ద నువ్వు అద్భుతమైనటువంటి అనుభవం పొందిన తర్వాత సద్గురువు యొక్క చింతన ఏ విధంగా ఉండాలి, సద్గురువు యొక్క లీలలను వారి బోధనలను నిరంతరం నీవు అన్వేషించి వాటిని అనుభవించడానికి నువ్వు ఎంత తహతహపడాలి అనేటువంటి విషయం హేమాడ్ పంతుకు కలిగినటువంటి సచ్చరిత రచన అనేటువంటి ఆ అధ్యాయం మనకు తెలియజేస్తుంది. పరమాత్మ ఏ విధంగా షిరిడీలో నిరాడంబరమైనటువంటి జీవితాన్ని గడిపారనేటువంటి దాన్ని మూడో అధ్యాయం మనకు తెలియజేస్తుంది. అంతేకాదు, భక్తుడి యొక్క రక్షణ కోసము సద్గురువు ఎంత గొప్ప బాధ్యత తీసుకుంటారనేటువంటి విషయాన్ని కూడా మూడో అధ్యాయం తెలియజేస్తుంది. మూడో అధ్యాయంలో baba చెప్పినటువంటి అనేక మాటలు భక్తుడి యొక్క జీవితానికి గొప్ప ధైర్యాన్ని ఇస్తాయి. మీరు ఏమీ చేయనవసరం లేదు, కేవలం ప్రేమతో నా నామాన్ని స్మరించండి, మిమ్మల్ని నలువైపుల నుండి నేను రక్షిస్తారనేటువంటి baba భరోసా.
అందుకనే సచ్చరితను ఒక్కసారి చేతబట్టినటువంటి వారు దాన్ని అస్సలు వదలకపోవడానికి కారణం ఏమిటంటే సచ్చరిత మనకిచ్చేటువంటి ధైర్యం, అభయం. ఒక్కసారి సచ్చరిత నుంచి మనం విడిపోతే మన జీవితం అగమ్య గోచరం అనేటువంటి వాస్తవాన్ని తెలుసుకోవడం వల్లనే ఈరోజు సచ్చరిత యొక్క మాధుర్యాన్ని మనం ఆస్వాదించగలుగుతున్నాం. సచ్చరితకున్నటువంటి గొప్పతనం అలాంటిది. మన యొక్క జీవన గమ్యాన్ని, లక్ష్యాన్ని కేవలము సద్గురువు మాత్రమే నిర్దేశిస్తారనేటువంటి విషయం మనకు శ్రీ sai సచ్చరిత చాలా స్పష్టంగా చెప్తుంది. సచ్చరితలో ఎనిమిదో అధ్యాయం ఎంత గొప్ప బోధ చేస్తుంది. ఈ సృష్టిలో కుక్కలు, శునకాలు, పందులు, సమస్త జీవరాశి మనిషితో పాటు జన్మిస్తాయి. అవి కూడా మనిషితో పాటు కలిసి జీవిస్తాయి. కానీ అవి కేవలం వాటి ఉదర పోషణ కోసం మాత్రమే పనిచేస్తే చాలు. మనిషి కేవలం ఉదర పోషణ కోసం మాత్రమే కాదు, ఈ మానవ జన్మ యొక్క సార్థకం చేసుకోవడానికి సద్గురు చరణాల వద్ద పరమార్థాన్ని సాధించాలనేటువంటి సత్యాన్ని ఎనిమిదో అధ్యాయం చెప్తుంది కదా. కేవలం ఉదర పోషణకు కావలసినటువంటి కొంత ఆహారాన్ని తీసుకుంటూ మనకు కావలసినటువంటి, మన జీవనానికి కావలసినటువంటి కొద్దిపాటి సౌకర్యాలను అనుభవిస్తూ మన దృష్టి అంతా, మన లక్ష్యమంతా కూడా జీవన పరమార్థాన్ని సాధించేటువంటి జన్మరాహిత్యం కోసం మనం మనం దానికోసం ప్రయత్నం చేయాలి. జన్మరాహిత్యం అనేటువంటిది లభించడం అత్యంత దుర్లభమైనటువంటిది. కానీ సద్గురు పాదాల చెంత మాత్రమే అత్యంత సునాయాసంగా జన్మరాహిత్యాన్ని మనం పొందగలుగుతామని చెప్పి శ్రీ sai సచ్చరిత ఎనిమిదో అధ్యాయం తెలియజేస్తుంది. ఈరోజు baba ను ఆశ్రయించినటువంటి వాళ్ళం, సచ్చరితను పారాయణ చేస్తున్నటువంటి వాళ్ళం, మన జీవిత లక్ష్యాలు ఏమిటి ఒకసారి మనందరం సమీక్షించుకోవాలి. మన జీవిత లక్ష్యాల్లో తొంభై తొమ్మిది శాతం మన లౌకిక లక్ష్యాలు మాత్రమే ఉంటాయి. కానీ సచ్చరితను పరిపూర్ణంగా అర్థం చేసుకుంటే తెలియవచ్చేటువంటి సత్యం ఏమిటంటే, మన లౌకిక జీవన లక్ష్యాలు కాదు, ఏదైతే సచ్చరితలో చెప్పబడ్డారో జీవిత పరమార్థానికి కావలసినటువంటి జన్మరాహిత్యాన్ని సంపాదించేటువంటి పనిలో పడాలి. అది ఈ ఒక్క జన్మలో కాకపోవచ్చు. ఈ జన్మలో నువ్వు దానిని ఆరంభిస్తే మరల జన్మలో కూడా నువ్వు మానవ జన్మ తీసుకుంటావు, మరలా నీకు మళ్ళీ అవకాశం వస్తుంది. ఈ జన్మలో మనము ఆ ప్రయత్నాన్ని ప్రారంభించకపోతే మరు జన్మలో ఏ జీవిగా పుడతామో మనకే తెలియదు. కుక్కలాగానో పందిలాగానో ఇతర జీవరాశిలాగానో మనం పుడితే ఆ జన్మల్లో మనము జన్మరాహిత్యాన్ని సంపాదించడం అనేటువంటిది అత్యంత దుర్లభమైనటువంటిది.
కాబట్టి మనకు వచ్చినటువంటి ఈ మానవ జన్మ, క్రితం జన్మలో మనం మానవులుగా ఉన్నామో లేదో మనకు తెలియదు, కానీ ఇప్పుడు మనం మానవులుగా ఉన్నాం. ఈ జన్మలో మనము జన్మరాహిత్యం కోసం సద్గురువు చెప్పినట్టు మనం నడుచుకుంటూ సద్గురువు మార్గంలో ఉంటే ఈ జన్మలో కొంత సాధించగలిగితే, ఈ జన్మలో నువ్వు సాధించినటువంటి దాని పుణ్య ఫలితంగా మరు జన్మలో కూడా నీకు మానవ జన్మ రావచ్చు. ఆ జన్మలో నువ్వు బుద్ధి ఎరిగి మరలా నువ్వు జన్మరాహిత్యం కోసం ప్రయత్నం చేస్తే అట్లా నీ జన్మల పరంపరలో అత్యంత కొద్ది జన్మల్లోనే నువ్వు జన్మరాహిత్యాన్ని నువ్వు పొందగలుగుతావు. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఈ జన్మలో మనము baba సాంగత్యాన్ని పొంది ఉన్నాం కదా, కాబట్టి మనకు జన్మరాహిత్యం వచ్చేస్తుందని చెప్పి. అది భ్రమ. జన్మరాహిత్యాన్ని సంపాదించాలంటే మన లౌకికపరమైనటువంటి వాంఛలు తగ్గాలి, మన లక్ష్యాలు లౌకికపరమైనటువంటి లక్ష్యాలు తగ్గి కేవలం పరమార్థాన్ని జన్మరాహిత్యాన్ని సంపాదించేటువంటి ఆ లక్ష్యమే మన జీవితంలో ఎక్కువ శాతం ఉండాలి. అటువంటిది ఒకే జన్మలో మనం సాధించడం అనేటువంటిది దుర్లభమైనటువంటిది. కేవలం ఒక కాకాసాహెబ్ లాంటి వాళ్లకు, మహల్సా లాంటి వాళ్లకు, శ్యామా లాంటి వాళ్లకు అది సాధ్యమేమో కానీ ఈరోజు నిత్యము ప్రపంచ వ్యవహారాల్లో మునిగి తేలేటువంటి మనకు ఒకే జన్మలో ఇది అసాధ్యమైనటువంటి పని. ఈ వాస్తవాన్ని మనం గుర్తుంచుకోవాలి. కానీ జాగ్రత్తతో ఉండాలి. సచ్చరిత చెప్పినట్టు నీ జీవిత లక్ష్యం దేనికోసం, మానవ జన్మ దేనికోసం అనేటువంటి దాన్ని మనం గుర్తెరిగినప్పుడు ఈ జన్మలో కొంత సంపాదించుకోగలుగుతాం. దానితో మరు జన్మలో మరికొంత జన్మరాహిత్యానికి కావలసినటువంటి పుణ్యశయాన్ని మనం సంపాదించుకోగలుగుతాం. అందుకనే రమణ మహర్షి లాంటి వారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, నీవెవరనేటువంటి తెలుసుకో, నువ్వు ఈ భూమిపైకి ఎందుకు వచ్చావో తెలుసుకో, నీ కర్తవ్యం ఏమిటో తెలుసుకో, మానవ జన్మ యొక్క లక్ష్యమేమిటో తెలుసుకో అని చెప్పి శ్రీ సాయిబాబా అయినా శ్రీ రమణ మహర్షి అయినా వారు ఇదే విషయాన్ని బోధించారు. మనిషి ఎప్పుడైతే తన లక్ష్యమేమిటో తెలుసుకుంటాడో అప్పుడు తన గమ్యం తెలుస్తుంది. గమ్యాన్ని ఎరిగినటువంటి వాడు జ్ఞాని అవుతాడు. ఈరోజు శ్రీ sai సచ్చరిత మనకు అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తుంది. మనము ఎటువంటి ప్రయాస పడకుండా అత్యంత సులువైనటువంటి బోధతో, అత్యంత సులువైనటువంటి పారాయణతో మనకు అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని శ్రీ sai సచ్చరిత మనకు ప్రసాదిస్తుంది. శ్రీ sai సచ్చరితలో ఉన్నటువంటి ముప్పై రెండో అధ్యాయం అత్యంత కీలకమైనటువంటిది. గురు సాంగత్యం ఎంత గొప్పదో చెప్తుంది. గురు సాంగత్యంలో నువ్వు ఏమి పొందాలో నీకు చెప్తుంది. గురు సాంగత్యంలో నువ్వు ఎంత సురక్షితంగా ఉంటావో చెప్తుంది. అక్కడ గురువును చేరినటువంటి శిష్యుడు చెప్పినటువంటి ఒక మాట ఉంటుంది.
నా గురువు నన్ను పక్షి ఎలా అయితే తన రెక్కల పొదుగున బిడ్డలను దాచుకుంటుందో గద్ద ఎత్తుకపోకుండా, ఆ విధంగా నా గురువు మాయ నన్ను ఎత్తుకపోకుండా తన రెక్కల పొదుగులో నన్ను దాచుకున్నాడు అని అంటాడు. ఇది సత్యం. ఇది అనేక మంది జీవితాల్లో ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటిది. అనేక ఆపదలు వచ్చినప్పుడు మాయ మనల్ని ఆవరించకుండా, అనేక సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మనం ఇబ్బంది పడకుండా baba మనల్ని తన రెక్కల కింద దాచిపెట్టుకుని ఉంటాడు. చాలా చిన్న వయసులో baba ను ఆశ్రయించినటువంటి ఒక యువతి ఆస్ట్రేలియాలో చదువుకోవడానికి వెళ్తుంది. వెళ్ళి అప్పుడే ఉద్యోగాన్ని సంపాదిస్తుంది. రెండు సంవత్సరాల క్రితం కరోనా తర్వాత విపరీతమైనటువంటి సంక్షోభాన్ని ప్రపంచమంతా కూడా ఎదుర్కొంది. ఆ సమయంలో తను చేరినటువంటి కంపెనీలో చాలామంది ఉద్యోగుల్ని తీసేస్తూ ఉన్నారు. ఇక వారు తను పనిచేస్తున్నటువంటి విభాగానికి ఆ శరాఘాతం దాపరించింది. అందరి లిస్టు తయారు చేశారు. తను కనుక్కుంది హెచ్ఆర్ దగ్గరికి వెళ్ళి, సార్ మేము ఇప్పుడే కదా సార్ జాయిన్ అయింది, మేము చాలా చిన్నవాళ్ళం కదా, మమ్మల్ని కూడా తీసేస్తే మా భవిష్యత్తు ఏమవుతుంది అంటే, అది నాకు సంబంధం లేదమ్మా, మొత్తం కూడా కార్పొరేట్ ఆఫీస్కి లిస్టు పంపించాము, వారి దయపైన ఆధారపడి ఉంటుంది తప్ప మేమేమీ చేయలేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. అమ్మాయి baba పైన భారం వేసి, baba ఉద్యోగాన్ని ఉంచితే నేను సంతోషంగా ఉండగలుగుతాను, ఉద్యోగం పోతే మళ్ళీ నేను ఉద్యోగం వెతుక్కోవడానికి సమయం పడుతుంది, నేను ఉద్యోగం వెతుక్కోవడానికి ఆ సమయానికి కావలసినటువంటి ఖర్చులకు డబ్బులు కూడా లేవు, నేను మళ్ళీ తల్లిదండ్రులపై నేను ఆధారపడలేను, నా తల్లిదండ్రులు ఎంతో డబ్బు వెచ్చించి ఇక్కడికి పంపించారు అని చెప్పి రోజు కూడా తన పని తను చేసుకుంటూ ఉంటూ ఉంది. నెలాఖరికి ఎవరికై ఎవరినైతే ఇంటికి పంపించాలో, ఎవరినైతే ఉద్యోగాల నుంచి తీసేయాలో ఆ లిస్టు సిద్ధమై ఆఫీస్కి వస్తుంది. విచిత్రం ఏమిటంటే తనతో పాటు జాయిన్ అయినటువంటి జూనియర్స్లో అందరినీ తీసేస్తారు. అంతేకాదు నాలుగైదు సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళను కూడా అందరినీ కూడా టర్మినేట్ చేసేస్తారు. కేవలము తనను, తనతో పాటు సీనియర్ బ్యాచ్లో ఉన్నటువంటి మరొక ఇరవై మందిని మాత్రమే ఒక ప్రాజెక్ట్ నిమిత్తము వీళ్ళను మాత్రమే ఉంచుతారు. అమ్మాయి ఆశ్చర్యపోతుంది, అరే అందరితో పాటు నేను కదా, కానీ baba నన్ను తన రెక్కల పొదుగులో దాచిపెట్టినట్టు సురక్షితంగా ఉంచి నా ఉద్యోగం పోకుండా కాపాడారని చెప్పి అమ్మాయి baba కు ఎన్నో కృతజ్ఞతలు తెలియజేసుకుంటుంది. ఎవరైతే తనను ఆశ్రయిస్తారో వారిని రక్షించడం baba తన యొక్క ధర్మంగా పెట్టుకుంటాడు. ఎందుకంటే తనను ఆశ్రయించినటువంటి బిడ్డకు ఏదైనా ఆపద వస్తే ఆ దుఃఖం కేవలం ఆ బిడ్డకు మాత్రమే కాదు, తండ్రిగా తనకు కూడా ఉంటుంది కదా. మన బిడ్డ ఏదైనా ఇబ్బంది పడుతుంది అనుకోండి, ఆ బాధ ఏదో నా బిడ్డ పడుతుంది, ఆ కష్టమేదో నా బిడ్డ పడుతుంది అని చెప్పి మనం వదిలేస్తామా? baba కూడా అంతే, వదిలేయడు.
ఇంకొక అద్భుతమైనటువంటి లీల ఏమిటంటే, దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం జరిగినటువంటి లీల. చీరాలకు సంబంధించినటువంటి ఒక baba భక్తుడు తన కూతురు వివాహం కోసము విజయవాడలో నగలు చేయించి వివాహ సమయానికి దాన్ని తీసుకుని విజయవాడ నుంచి తీసుకుని రాత్రి బస్సులో చీరాలకు బయలుదేరుతాడు. ఇరవై ఇరవై సంవత్సరాల క్రితము చీరాల ఆ ప్రాంతం అంతా కూడా ఎక్కువగా దారి దోపిడీలు జరిగేది. ఇంట్లో వాళ్ళందరూ అన్నారు, ఓ రాత్రి విజయవాడలోనే ఉండి ఎక్కడో ఒక చోట బస్సు చేసి ఉదయం బస్సుకు రా అంటే, లేదులే ఎక్కడ బస్సు చేయడానికి ఎక్కడ అనువుగా లేదు, నేను వచ్చేస్తాను, ఏం ఇబ్బంది కలగదులే అని చెప్పి వస్తాను. తను ఒక బ్యాగులో ఆ నగలు పెట్టుకొని దానిపైన తన వస్త్రాలు పెట్టుకొని వస్తాడు. వచ్చిన తర్వాత చీరాలకు ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండగా బస్సును దుండగులు అటకాయించి ఆపుతారు. ఆపి అందరి దగ్గర కూడా ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా నిలువు దోపిడీ చేస్తారు. తను ఒక చిన్న బ్యాగు, బట్టల బ్యాగు పట్టుకొని కూర్చుంటే వచ్చినటువంటి ఆ దుండగుడు ఆ బ్యాగు జిప్పు తీసి చూసి అందులో బట్టలు మాత్రమే కనిపిస్తాయి. కనిపించి ఆ బ్యాగును మళ్ళీ తీసి ఆ వ్యక్తి తలపైన ఎత్తేసి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఆ వ్యక్తి ఆశ్చర్యపోతాడు. ఆ బట్టల కిందనే నగల పెట్టే ఉంది, దానిని ఏమాత్రం కూడా దొంగ గుర్తించలేదు. ఆశ్చర్యపోతాడు. కేవలం baba వల్ల మాత్రమే, baba మా చేసినటువంటి ఆ లీల వల్లనే ఆ దొంగకు ఇందులో ఉన్నటువంటి నగల బాక్సు కనిపించలేదు. ఇది కేవలం baba కృపనే. ఎందుకంటే ఆ నగలు దుండగులు దోచుకపోతే, నా కూతురు వివాహం ఆగిపోతే నా కుటుంబ ప్రతిష్ట, నా బిడ్డ జీవితం ఇవన్నీ కూడా అగమ్యగోచరంగా మారతాయి. అందుకనే baba ఆ నగల పెట్టె కనిపించకుండా ఆ బ్యాగులో తన పొదుగులో దాచుకున్నట్టు ఆ విధంగా దాన్ని రక్షించాడు అని చెప్పి baba అనేక సందర్భాల్లో అనేక మందిని ఆపదల నుండి కాపాడడానికి వారిని తన యొక్క రెక్కల పొదుగులో ఆ విధంగా దాచిపెట్టుకుంటారు. ఎందుకంటే భక్తుడికి తను ఉన్నాననేటువంటి విశ్వాసం, ఎప్పుడూ తన రక్షణ ఉంటుందనేటువంటి విశ్వాసం కలగజేయడానికి ఈ విధంగా చేస్తారు. ఈరోజు శ్రీ sai సచ్చరిత కూడా అంతే. శ్రీ sai సచ్చరితను మనము వదలకపోవడానికి కారణం ఏమిటి? సచ్చరితను వదిలితే మన జీవితానికి అనేక శరాఘాతాలు తగులుతాయి. వేడి పెనం పైన మనం కూర్చున్నట్టుంటుంది మన జీవితం. శ్రీ sai సచ్చరిత మన జీవితాలకు శాంతి తుంపర్లను ఎప్పుడూ కూడా మన పైన వెదజల్లుతూ ఉంటుంది. మన జీవితంలో తాపత్రయమైనటువంటిది ఉండదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా స్ప్రింక్లర్స్ ద్వారా డ్రిప్లో ఏ విధంగా అయితే నీరు ఎప్పుడూ కూడా భూమిని తడి చేస్తూ ఉంటుందో, శ్రీ sai సచ్చరిత మన జీవితాలను, అంటే తాపత్రయాలతో ఉన్నటువంటి మన జీవితాలను ఎప్పటికప్పుడు కూడా తుంపర్లతోటి, మనం డ్రిప్ ఇరిగేషన్లో వాడతాం కదా స్ప్రింక్లర్స్, ఆ విధంగా ఎప్పుడూ సచ్చరిత మన జీవితాలను శాంతి అనేటువంటి పన్నీటి జల్లుతో ఎప్పుడూ కూడా చల్లగా ఉంచుతుంది. అందుకనే సచ్చరితను ఒకసారి ఆశ్రయించినటువంటి మనం దానిని విడిచి వెళ్ళం. ముప్పై రెండో అధ్యాయంలో baba ఇదే చెప్తారు. నా గురువు యొక్క పాఠశాల అత్యంత రమణీయమైనటువంటిది. అక్కడ దొరికేటువంటి ప్రేమ వాత్సల్యం మరొక చోట దొరకదు. అంతేకాదు, ఆ సద్గురువు యొక్క పాఠశాలకు వచ్చినటువంటి వారు తిరిగి వెళ్ళేటువంటి దౌర్భాగ్యులెవరూ కూడా ఉండరంటారు. ఎస్, శ్రీ sai సచ్చరితను ఆశ్రయించినటువంటి మనమందరము కూడా దాన్ని వదిలిపెట్టేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మనకు ఎందుకు వస్తుంది? ఎందుకు మనం తెచ్చుకుంటాం? శ్రీ sai సచ్చరిత అనేటువంటి ఆశ్రయం నుంచి, ఆ నీడ నుంచి మనం పక్కకు జరిగితే తాపత్రయం మనల్ని ఏ విధంగా దహించి వేస్తుందనేటువంటి సత్యం అత్యంత స్వల్ప వ్యవధిలో మనకు తెలుస్తుంది. సచ్చరిత ఎప్పుడూ కూడా మనకు గొప్ప స్వాంతననిస్తుంది. దాన్ని వదిలిపెట్టాలనిపించదు. ఎన్నిసార్లు చదివినా, ముప్పై రెండో అధ్యాయంలో ఈ విషయాలు ఎన్నిసార్లు విన్నా మరలా మరలా వినాలనిపిస్తుంది. పారాయణ ప్రారంభించేటప్పుడు మొదటి అధ్యాయం చదివిందేలే, ఏముంది ఇందులో గోధుమల లీలలో, కలరావ్యాధి నివారణ చేయడానికి కదా baba ఈ లీల చేసిందని చెప్పి అనుకోలేము. ప్రతిసారి ఒక ప్రేమ భావన ఉప్పొంగుతుంది. తన బిడ్డలంటే ఎంత ఇష్టం ఉంటే కోరకపోయినా baba వారి ప్రాణాలను రక్షించారనేటువంటి ఆ తలంపు ఎంత గొప్పది కదా. ఇట్లా ప్రతి అధ్యాయంలో కూడా ప్రతిసారి ఒక గొప్ప తలంపు వస్తుంది. ఈ విధంగా ప్రతి అధ్యాయంలో ప్రతిసారి కూడా ఒక కొత్త అనుభూతి, కొత్త ప్రేమ ఉప్పొంగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆ కథలను శ్రవణం చేయడం ప్రారంభించిన తర్వాత ఆ కథలు విననటువంటి ఆ చెవులు వ్యర్థమనిపిస్తుంది. ఆ కథలను స్మరణ చేయనటువంటి మనస్సు అది ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనిపిస్తుంది. అంత అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి సచ్చరిత అనేటువంటి మధుర మాయిని ఆస్వాదన ప్రారంభించిన తర్వాత అది లేకుండా మనం ఉండలేం. అంతెందుకు, ఎవ్వరూ అవసరం లేదు. ప్రతిరోజు కూడా నేను baba కు సంబంధించి ఒక్క ఎపిసోడ్ అన్నా చెప్పకపోతే మనస్సు అల్లకల్లోలంగా ఉంటుంది. మనల్ని ఒక రకంగా చెప్పాలంటే ఎడిక్షన్కి తీసుకెళ్తుంది శ్రీ sai సచ్చరిత. అది తప్ప నా జీవితానికి ఇంకొకటి లేదు అనేటువంటి స్థితికి మనం వెళ్తాం. ఇది ఎంత గొప్ప స్థితిని మనకు ప్రసాదిస్తుందంటే మన జీవితమంతా సద్గురువే. మన జీవితం సద్గురు నిర్ణయం ప్రకారమే జరుగుతుంది. మనకు ఏ కష్టం వచ్చినా సరే కొండంత మనిషి మనతో ఉన్నాడనేటువంటి గొప్ప ధైర్యాన్ని మనకు ఇస్తుంది. సచ్చరితను పారాయణ చేసేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఒక విషయాన్ని ప్రస్తావిస్తూ ఉంటారు. సార్, మనము సచ్చరితను పారాయణ చేస్తుంటాం, baba ను ఆశ్రయిస్తాం, అయినా సరే మనకు అప్పుడప్పుడు ఈ కష్టాలు ఎందుకు తప్పవు అని అంటారు.
కష్టాలు వచ్చినప్పుడే baba పైన ప్రేమ పెరుగుతుందనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే సుఖం నుంచి కష్టంలోకి వచ్చామనుకోండి, బాధ విపరీతంగా ఉంటుంది. అదే కష్టంలో నుంచి సుఖప్రదమైనటువంటి స్థితిలోకి వచ్చామనుకోండి, ఆనందం ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఏ కష్టం వచ్చినా సరే మన యొక్క మానసిక స్థితి మారదు. ఎందుకంటే కష్టంలో నుంచి baba గట్టెక్కించాడు, సుఖావస్థలోకి వచ్చాము, సుఖావస్థలో గొప్ప ఆనందాన్ని పొందుతున్నాం. మళ్ళా కష్టంలో పడ్డా సరే ఆనందం చెరిగిపోదన్నమాట. ఎందుకు చెరిగిపోదంటే మళ్ళీ baba నన్ను సుఖావస్థలోకి తీసుకెళ్తాడు. అప్పుడు కష్టంలో కూడా ఆనందంగా ఉండేటువంటి స్థితిని మనకు baba నేర్పిస్తాడు. సచ్చరిత చెప్పేటువంటిది ఇదే. కాబట్టి కష్టం వచ్చిందని చెప్పి ఎప్పుడూ కూడా మనం కృంగిపోకూడదు. ఇక్కడ baba చెప్పినటువంటి ఒక మాట మీకు గుర్తు చేస్తాను. నా భక్తుడు అనేటువంటి వాడు కష్టపడుతూ ఉంటే నేను ఎలా సుఖంగా ఉండగలుగుతాను? నా భక్తుడు పడేటువంటి కష్టం అది కేవలం నా భక్తుడిది కాదు, ఆ కష్టము దుఃఖము నావి కూడా అని అంటాడు. ఎస్, ఎందుకంటే ఏ భక్తుడైనా కష్టపడుతూ ఉంటే, ఏ భక్తుడైనా ఇబ్బందుల్లో ఉంటే baba కూడా తను ఆ బాధను అనుభవిస్తూ ఆ కష్టాన్ని తన భక్తుడి నుంచి ఏ విధంగా దూరం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మనం ఊరికే అడగాల్సినటువంటి అవసరం లేదు. అడగకపోయినా సరే భక్తుడి యొక్క కష్టాన్ని ఏ విధంగా గుర్తిస్తాడో కాకా మహాజని విరోచనాలను చూస్తే, ఆ లీలను చూస్తే మనకు అర్థమవుతుంది కదా. కాకా మహాజని ఎందుకులే baba కి చిన్న విషయం కూడా నివేదించాలని చెప్పి విపరీతమైనటువంటి నీళ్ళ విచో విరోచనాలు జరుగుతూ ఉంటాయి. ఆ విరోచనాలు జరుగుతున్నప్పుడు కాకరహారతి ఏ తను భంగం కలగకూడదు, షిరిడీకి వచ్చిందే baba సాహచర్యంలో ఉండడానికి, ఈ విరోచనాలు ఆటంకం కాకూడదని చెప్పి మెల్లిగా ఒక చెంబులో నీళ్లు తెచ్చుకొని మసీదు గోడ పైన పెట్టి కాకరహారతి అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ చెంబు పట్టుకొని బహిర్భూమికి వెళ్ళేటువంటి వాడు. ఈ విధంగా నానా అవస్థలు పడుతున్నాడు విరోచనాలతోటి. అయినా సరే baba కు ఆ విషయం చెప్పలేదు. కానీ కాకా మహాజని పడుతున్నటువంటి ఆ బాధ baba కు తెలియకుండా ఉంటుందా? అందుకనే baba కాకా మహాజని చెప్పకపోయినా ఒక సందర్భాన్ని సృష్టించుకొని విపరీతమైనటువంటి ఆగ్రహాన్ని తెచ్చుకొని అనేక మంది భక్తులు మసీదులో ఉండగానే ఉగ్రరూపాన్ని దాల్చి అక్కడెవరో తెచ్చిపెట్టినటువంటి ప్రసాదం తెచ్చిపెట్టిన వేరుశనగ పప్పులను బాగా నలిపి ఆ పొట్టును వేరు చేసి కాకా మహాజని దగ్గరికి పిలిచి ఆ వేరుశనగ పప్పులను తినమని చెప్పి ఆజ్ఞాపిస్తాడు. అప్పటి నుండి కాకా మహాజని యొక్క విరోచనాలు తగ్గిపోతాయి. అంటే తన భక్తుడు పడేటువంటి బాధ చెప్పుకున్నా చెప్పుకోకపోయినా baba ఎంత అలర్ట్గా ఉంటారో చూడండి. షిరిడీలో ఒక రైతు ఎండాకాలం పూట పొలాన్ని దున్ని చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఆ వేడికి రెండు పిరుదుల పైన సెగ్గడ్డలు లేస్తాయి. baba దగ్గరికి వచ్చి కూర్చోలేకపోతాడు.
మొదటి రోజు వచ్చి కేవలం బాబాను దర్శనం చేసుకుని అక్కడే కాసేపు నిలబడి వెళ్ళిపోతాడు. రెండో రోజు కూడా అంతే. మూడో రోజు baba అతన్ని కాసేపు కూర్చొని వెళ్ళు అని అంటాడు. ఆ భక్తుడు కేవలము మోకాళ్ళ పైన కూర్చొని baba ముందు కూర్చొని ఉంటాడు. baba గట్టిగా అరుస్తాడు, నేను చెప్పాను కదా నువ్వు సావధానంగా కూర్చో అని అంటాడు. తనకు తెలుసు రెండు సెగ్గడ్డలు ఉన్నాయి, కూర్చుంటే విపరీతమైనటువంటి నొప్పి. baba ఆజ్ఞను ఎవరు కూడా మీరరు కదా. కూర్చుంటాడు. కూర్చొని baba పైన భారం వేసి బాబాను ధ్యానం చేస్తూ కూర్చుంటాడు. విచిత్రం ఏమిటంటే పది నిమిషాల తర్వాత బాబానే లేపి ఊదిచ్చి ఇంటికి వెళ్ళిపోమంటాడు. ఇంటికి వెళ్ళి మసీదులో ఏ విధంగా అయితే కూర్చున్నాడో తన ఇంటి అరుగుపైన కూడా కూర్చుంటాడు. వెళ్ళి కూర్చుంటే ఆశ్చర్యం ఏమిటంటే తనకు అప్పటి వరకు ఉన్నటువంటి ఆ సెగ్గడ్డల నొప్పి అస్సలు లేదు. అంతేకాదు ఆ సెగ్గడ్డలు అనేటువంటివి తన పిరుదులపైన చేపెట్టి చూసుకుంటే అసలు ఎక్కడా కూడా కనిపించవే. తను కష్టజీవి కదా, తనకు ఆ విధంగా ఎండలో వేడికి సెగ్గడ్డలు వస్తే బాబాను అడగవచ్చు కదా, ఇంత చిన్న విషయాన్ని ఏమడుగుతాంలే అని చెప్పి తను వదిలేసినా సరే తన భక్తుడి యొక్క ఇబ్బందిని baba ఎలా గుర్తించాడో చూడండి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బాబాకు మన కష్టాన్ని చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. baba ఖచ్చితంగా మన కష్టాలను సుఖాలను రెండింటినీ కూడా గుర్తిస్తూ ఉంటారు. ఈ విషయాలన్నీ కూడా మనకు ఎలా అవగతమవుతాయి? సచ్చరిత అనేటువంటి baba యొక్క ఆత్మస్వరూపాన్ని మనం ఆకలింపు చేసుకున్నప్పుడు ఇది అర్థమవుతుంది. సచ్చరిత లేనటువంటి, సచ్చరిత పైన అవగాహన లేనటువంటి సద్గురు భక్తి ఏమాత్రం కూడా అది ఉపయోగపడదు. ఎవరైతే సచ్చరితను అవగాహన చేసుకుంటారో ఎప్పుడూ కూడా బాబాకు సంబంధించినటువంటి లీలలను వినాలనేటువంటి జిజ్ఞాస కలిగి ఉంటారు. వారు మాత్రమే బాబాను పరిపూర్ణంగా అర్థం చేసుకోగలుగుతారు. అందుకనే సచ్చరిత ఎప్పుడూ కూడా సజీవంగా ఉంటుంది. సచ్చరితలో baba యొక్క ఉనికి, వారి యొక్క సజీవ సుగంధం ఎప్పుడూ కూడా పరిమళ భరితంగా ఉంటుంది. ఎవరైతే సచ్చరితలో baba సజీవ పరిమళ భరితాన్ని ఆస్వాదిస్తారో వారి జీవితం ధన్యమవుతుంది. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం sai గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.